బాలింతలకు పచ్చిమ కూరలు చేయాలి కదండి, దానికోసం నేను ఈరోజు జీలకర్ర కూర చెప్తానండి మీకు. లాస్ట్ వరకు వీడియో అయితే చూసి లైక్ చేయండి. హాయ్ అండి, welcome to Shilpa thoughts. బాలింతలకు ఈ జీలకర్ర కూర చాలా మంచిదండి, ఎప్పుడైనా ఈజీగా చేసేయవచ్చు. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని మూడు స్పూన్ల జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకొని ఐదు వెల్లుల్లి వలిచినవి ఉంటాయి కదా అవి వేసుకోండి. వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి, గంధంలాగా ఉండాలండి మిక్సీ అయితే, లేకపోతే నూరుకున్నా పర్వాలేదన్నమాట. దీన్ని పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నువ్వుల నూనె అయితే వేసుకోండి. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, నువ్వుల నూనె వాడాలండి బాలింతలకి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోండి ఆయిల్ మరిగాక. ఇందులో ఇప్పుడు వలిచిన వెల్లుల్లి ఉంటుంది కదా, అది రెండైతే పెద్ద వెల్లుల్లి తీసుకొని మొత్తం ఇలా వలుచుకొని వేసుకోండి. ఈ వెల్లుల్లి అయితే చాలా మంచిదండి, బాలింతలకైనా ఎవరికైనా సరే వెల్లుల్లి అనేది చాలా మంచిది, ఎక్కువగా వాడండి బాలింతలకైతే మాత్రం. ఇప్పుడు బాగా వేగాక మనము మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ జీలకర్ర మిశ్రమాన్ని మొత్తం వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు బాగా వేగనివ్వండి, కలుపుకుంటూ వేపని వేగనివ్వాలి. సిమ్లో అయితే పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుందనమాట. ఇది పెనంలో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. పసుపు కొద్దిగా యాడ్ చేసుకోండి బాగా వేగుతుండగానే. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ జీలకర్ర కూర చాలా ఈజీ అండి, ఈజీగా బాలింతలకు చేసి పెట్టవచ్చు. ఏ కర్రీస్ లేనప్పుడు, మన ఇంటి దగ్గర వెజిటేబుల్స్ ఉండవు కదా, అలాంటప్పుడు ఈజీగా చేసేయవచ్చు. అండ్ తల్లికి కూడా చాలా మంచిదండి జీలకర్ర కూర, చలవ చేస్తుందన్నమాట. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, బాగా వేగాక మనము మిక్సీ జార్లో ఆల్రెడీ వాటర్ వేసి పెట్టుకున్నాము, ఎందుకంటే దానికి అంటుకొని ఉండిపోతుంది కదా. దానిలో వాటర్ వేసుకొని కొద్దిగా తిప్పుకొని వేసేసుకోండి. ఇందులోని అడుగు పట్టనివ్వకండి. ఇందులో కొద్దిగా ఇంకా వాటర్ యాడ్ చేసుకోండి, దాదాపు పావు గ్లాస్ వాటర్ అయితే పడతాయి. ఇప్పుడు బాగా సిమ్లో పెట్టి అలా ఉడకనివ్వండి, దగ్గరికి అయిపోతుంది అనమాట. ఆయిల్ తేరే వరకు అయితే ఉడకనివ్వాలి. దాదాపు ఒక పది నిమిషాల్లో అయితే ఉడికిపోతుంది. ఇదిగోండి ఆయిల్ తేరిపోయింది పైకి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోండి. రెండు పూటలకి సరిపోతుంది, చాలా బాగుంటుంది. డిస్క్రిప్షన్లో గసగసాల కూర లింక్ కూడా ఇస్తాను, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.